సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
అయితే నాతో సంసారం, అది స్నేహం బాగుందంటావు.
ఇంకా అనుమానమా? ఇంతగా నొక్కి వక్కానించి చెప్పాక కూడా ఎక్కడ దాక్కుని ఉంటాయో ఈ పదాలు. అప్పుడప్పుడు గాఢ నిద్రలో మౌన ముద్రలో మునిగి ఉంటాయేమో. ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకుంటూ నిద్ర మత్తు వదిలించుకుంటూ నన్ను పలకరించాయి. కళ్ళు నులుముకుంటూ నా ముందు వయ్యారంగా నిలిచాయి. అరమోడ్పు కన్నులు బలవంతంగా తెరుస్తూ నన్ను చూపులతో చుట్టేశాయి. ఎన్ని భావాలు కుప్పపోసుకొని ఎంత ఆత్రంగా ఎదురుచూస్తున్నానో ఈ క్షణాల కోసం. ఓ పదం తన పెదవితో అలవి కాని అనురాగంతో స్పర్శిస్తేనే కదా ఒక అమృత భావం జీవం పోసుకునేది. వల్లమాలిన అనురాగంతో అల్లుకుంటేనే కదా ఒక గీతం పురుడు పోసుకునేది. ఇలా పదం భావం పద పదమంటేనే కదా కవనం కదం తొక్కేది. కనుకనే ఈ పదం అమర పదం, నా జీవన నాదం, ఇది జగన్నాథ రథం.
ముద్దుకు అంత శక్తి ఉందా స్వామి?
ఆ ముద్దునే అడుగు దేవి.
ఎందుకులే, నీ మాట అవునంటేనే మేలు. అయినా ఇంకా నేను ఎన్ని రూపాలు ఎన్నెన్ని అవతారాలు ఎత్తాలో నీకోసమని.
అంతా తమరి దయ.
ఏమని పేరు పెట్టావు ఈ కావ్యానికి?
నువ్వే చెప్పు.
చిలిపి కావ్యమనా, వలపు కావ్యమనా?
కానే కాదు.
చెప్పవా?
అంత గోముగా ముద్దు ముద్దుగా అడిగితే <laughs> చెప్పకుండా ఉండగలనా లలనా?
చెప్పు మరి.
ఇవి సల్లాపాలు కదా, ఆలాపనలు గూడ. ఆలాపనలు సల్లాపములు. బాగుందా?
చాలా బాగుంది. నీవి ఆలాపనలు, నావి సల్లాపములు, రెండింటినీ మేళవించినవే ఈ చిలిపి సరాగాలు. అవేగా మన దైనందిన కార్యకలాపాలు.
అందుకు నువ్వే ఆలంబన.
మళ్ళీ నన్నే అంటున్నావు.
నన్ను చూసిన వాళ్ళకి నువ్వే కదా గుర్తొస్తావు.
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
ఈ పూల తోటలో మన విహారం ఎంత హాయిగా ఉందో, కానీ ఆ పువ్వుకు నువ్వంటే ఎంత అసూయ అనుకున్నావు. అయితే మరి ఈ కవిత కూడా వినుమరి. నునులేత పెదవిపై చిరునవ్వు తురుముకుని, అణువణువున మల్లెలు మందారాలు దాచుకొని, తనువంతా సుమ సుగంధాలు అలదుకొని, తీగ నడుము అల్లల్లాడ నువ్వు వయ్యారంగా నడిచి వెళ్తుంటే ఒక పువ్వు అదాటున ఉలికిపడి నిన్నే చూచింది. ఏమైందో ఏమో, తనలో అసూయ నిద్దుర లేచింది. వయ్యారమే అనుకుంటే చిరునవ్వుల ధవళం, సింగారమే అనుకుంటే మేని పరిమళం, కించిత్తు మత్సరం పొడసూపింది. ఈ అవని పైన తనకొక్కరికే సొంతం అనుకున్న సుమ పరిమళం, లావణ్యం నీ తనువున కనిపించడం, స్వేచ్ఛగా విహరించడం తట్టుకోలేకపోయింది. గమనించావో లేక యథాలాపంగా వెనుదిరిగి వచ్చావో, ఆ పువ్వు మేను నిమిరి కొమ్మ వంచి మెల్లగా తుంచి జడలో తురుముకున్నావు. <laughs> పువ్వు మళ్ళీ ఉలిక్కిపడింది, ఈసారి పరవశంతో, అమితాశ్చర్యంతో.
పోనీలే, వనితకు లతాంతానికి ఉన్న బాంధవ్యమే అది. దానిని మృదు మధురంగా చెప్పావు.
ఇలా వ్రాస్తున్నానని ఆడిపోసుకుంటారేమో అంతా.
ఆడిపోసుకోవడమే కాదు, అసూయ పడతారు కూడా.
ఎందుకట?
నువ్వు నా సరసన చేరి నాతో చెలిమి చేస్తున్నందుకు.
అది నీ తప్పు కదా.
ఏం చెయ్యను మరి? ఏ ఒక్కరూ నన్ను పలకరించకుంటే ఎవరి పరుగుల్లో వాళ్ళు. నువ్వొక్కడివే ఇదిగో పరుగులు మాని పనిమాలి అమాయకంగా ఇలా అందం ఆనందం ఆరాధన అంటూ పిచ్చివాడిలా నీకు మాత్రం సంపద పోగు చేసుకోవాలని ఉండదా?
ఎందుకు ఉండదు?
మరి
నువ్వేగా నా సిరివి, సంపదవి, సిరి వెన్నెలవి. ఇదంతా ఐశ్వర్యమే కదా.
అప్పుడప్పుడు మాయమయ్యేది ఎందుకో చెప్పనా? ఎప్పుడూ నీ చుట్టూ తిరుగుతుంటే నీ జీవితం ఏం కావాలి పాపం?
అలా అనకు. నిన్ను నెచ్చిలిగా పొందడం నా అదృష్టం, సౌభాగ్యం కాదా?
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
పెదవి మీద ఏదో ఓ కవిత రాసినట్టున్నావు నిన్న.
ఎర్రగా ఎదురుగా ఉంటే ఏం చెయ్యను, ఎన్నైనా రాస్తాను.
కలంతో కాగితం మీదే వ్రాసావా లేక పెదవిపైన?
అనుమానం ఎందుకు వచ్చింది?
వ్రాయని పెదవిపై రసరమ్య గీతం. నీ పాటే మరిచిపోయావా?
ఎంత మాట, ఎంత మాట!
ఆ పాట ఎంత బాగుందో.
ఇంతకు ఎవరన్నారు పెదవిపైనే నా కవితలన్నీ అని?
సగం అవేగా నీ గీతాలు కావ్యాలు, అన్నింటిలో ఆ గొడవేగా.
నీవో సగం, నేనో సగం, సగాలు రెండు ఒకటైతే.
ఆ పాట ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది?
ఇద్దరు కలిసిన వేళ ముద్దు మురిపాలు సగం సగం కదా.
నేను అనుకున్న దానికన్నా నువ్వు మరీ చిలిపివాడివి.
ఇప్పుడు తెలిసిందా?
ఎప్పుడో తెలుసు మహానుభావా.
మరి ఇప్పుడు సందేహం ఎందుకు వచ్చింది సత్యభామ?
మళ్ళీ కొత్త పిలుపా? సరే, మేఘాలు ముసురుకుంటున్నాయి, వర్షం వచ్చేటట్లుంది. చినుకులు పడుతున్న దృశ్యం ఎంత మనోహరంగా ఉంటుందో నీ మాటలలో వర్ణించు.
ఎంత మనోహరమో చెప్పనా? వింటావా? నీలాకాశం కింద నిలబడి ఉన్నాను, నీ ఊసుల్లో తలమునకలై ఉన్నాను. అంతలో గగనం నిండా నీలి మేఘాలు అలముకున్నాయి. ఒక చినుకు నా నుదిటి పైన రాలి పడింది. ఇంకో చినుకు చిలిపిగా పెదవి పైన చింది పడింది. అచ్చంగా అది సున్నితంగా నీ పెదవి అద్దినట్టుంది. నిజంగా చెప్పాలంటే నన్ను చేరుకున్న వేళ తమకంతో నువ్విచ్చిన చిరు ముద్దులా ఉంది. క్రమక్రమంగా చినుకులు జడి వానగా మారాయి. ముద్ద ముద్దగా తడిసిపోతున్న నాకు నీ ముద్దుల వర్షంలో తడిసిపోతున్న భావన, నీ ముగ్ధ మోహన రూపంలో కలిసిపోతున్న భావన. ఎన్ని చినుకులో, ఎన్ని ముద్దులో, నల్లని ఆకాశంలో తీగ మెరుపులు, నీలి నయనాలలో కాంతి చినుకులు, వాన వెల్లువలో పొంగి పొర్లుతున్న వాగు వంకలు, వానకు తడిసిన మేనిలో ఒళ్ళు విరుచుకుంటున్న చిలిపి తలపులు, నడిచిపోతున్నాయి మబ్బులు నవ్వుకుంటూ తాము వచ్చిన పని అయిపోయిందని. నువ్వు నడిచిపోతున్నావు. <laughs> నేటికి ఈ వరాలు చాలునంటూ పయ్యద సవరించుకుంటూ చివరి చినుకు నన్ను చూచి <laughs> నవ్వింది నర్మ గర్భంగా. నీ చీర కొంగు గాలికెగిరి నన్ను తాకింది నయాగారంగా.
వాన గురించి ఎన్నో పాటలున్నాయి. కవితలు రాసి పాఠకుల దాహం తీర్చావు.
అంటే పాటలు వ్రాయలేననా?
రాశావుగా, ఒక చినుకు పలికింది ఓంకారం అని.
అంతేనా? ఇంకేమీ అనుకోలేదా?
ఏమనుకోను?
నిజం చెప్పు.
అబ్బా, అనుకున్నాను గాని అంతగా బుగ్గగిల్లి చెప్పాలా?
నువ్వు ఎదురుగా వచ్చినట్టు, బిగి కౌగిలిలో బంధించినట్టు.
ఇప్పుడు తమరదేగా చేస్తున్నది. పాట రాస్తానన్నావు.
ఇది కూడా ఒక పాటేనని నా భావన.
నువ్వంటే నాకెందుకో అంత ఇది.
ఎంత ఇది? ఏమా ఇది?
మీ కవులు గొప్పవారు.
నీలాంటి సుందరాప్సరో భామినులు కనుల ముందర ఉంటే కవిత పొంగి పారదా? రాత్రి ఒక కల వచ్చింది.
కళ కలవరమా? ఏది ఆ కలకలం వినిపించు.
అరే, అలా వెళ్ళిపోతున్నావేమిటి? ఒక చిరునవ్వు నాపై చిలిపిగా విసిరి, సింధూరం ఎడా నెడా తనువున అద్ది, ఆపై నాలో పెను చీకట్లు ముసిరి నన్ను నీరవ నిస్తేజంలోకి విసిరేసినప్పుడు నీ రాక నాకు చంద్రోదయం, నీ నవ్వు నాకు సిరి వెన్నెల. అంతలోనే అన్ని వరాలిచ్చి నా పెదవిపై కొన్ని సుమాలు విదిల్చి నన్ను కరుణించి దీవించి మాయమైతే నేను అశరీరుణ్ణి అయ్యానని, ఆ క్షణంలో అమరుణ్ణి అయ్యానని ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. మళ్ళీ నీ రాక ఎప్పుడూ?
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.